హాయ్ అండి అందరికీ, హ్యాపీ వినాయక చవితి. మా పెద్దాయన మా చిన్నాయన చూడండి అబ్బా ఎంత చక్కగా రెడీ అయ్యారు. అదే నార్మల్గా అయితే స్నానం చేయడానికి కూడా ఏడుస్తారు. సరే కానీ అక్క ఏంటక్క హాల్లో ఫోన్ పెట్టుకుని ఓన్ తిరిగేస్తున్నారు, వినాయక చవితి అంటున్నావు, వంటలు చేసే పని లేదా ఏంది? ఓరిని తమ్ముడో చేసినాను రయ్యా, ఇంకా రెండు మూడు వంటలు గ్యాప్ ఉన్నాయిలే. ఇంత లోపలికి హాల్లోకి వచ్చి చూసా, మా బా మా పిల్లలు వెళ్ళారనమాట తేవడానికి అవి ఇవి. చూస్తే బొజ్జగానే తప్ప మొత్తం అన్నీ తెచ్చేశారు. కానీ చూడండి నేను వంటలు చేసా, మా వాడేంది అలా చూస్తున్నాడు అనుకుంటున్నారా? అమ్మా వంట చేయిపో అమ్మ, మళ్ళీ కెమెరా పట్టుకుందు కానీ అని అంటున్నారు. ఆగరా అయ్యా. ఓరిని యాసాలో నా పెద్ద ఆయన చూడు, నేను కెమెరా పెట్టుకుంటే మాత్రం ఓ అన్నాడు. ఇప్పుడు మాత్రం వాడు పట్టుకొని నేనేం చేస్తున్నాను మా అమ్మ ఏం చేస్తుందని చూస్తున్నాడు. అక్క వంటలన్నీ చేశానన్నావు కదే, అక్కడ ఏంది అమ్మ చేస్తుంది అనుకుంటున్నారా? లేదబ్బా, నేను చేసే వడలు కానీ మీరు చూసారు అనుకో మూతిలాను ముడ్డిలాను తిరుక్కుంటుంది. వినాయకుడు కూడా తిడతాడు. అందుకనే మమ్మీ ప్లీజ్ అలా చెయ్యి మమ్మీ అని. ఓరి మా పెద్ద ఆయన తెస్తున్నాడు చూడు వినాయకుడిని, చూస్తారా? ఒక్క నిమిషం ఆగండి అబ్బా చూపిస్తాను, అప్పుడే చూడకూడదు కదా. మా పిల్లోడు చూడు చిన్నోడు ఏ ఏ అని అరుస్తున్నాడు. చూసారా? పెట్టేసాం, ఆల్మోస్ట్ అన్నీ రెడీ అయిపోయింది. లాస్ట్ టచ్ మనం వెళ్ళి ఇచ్చాం అబ్బా వినాయకుడికి. మమ్మీ కాస్త జరుగు, వచ్చాడండి మా అన్న వినాయకుడు, కత్తిలా ఉన్నాడు మా అన్న. అయ్యో అన్న స్వామి క్షమించయ్యా. మా గణేశుడు ఎంత బాగున్నాడో చూడు. ఎందుకక్క మరీ అంత లోపలికి వెళ్ళిపోయావు అనుకుంటున్నారా? లేదు లేదు, పూలమాల వేస్తుంటే మా బావ వండుకొని నేను లడ్డు తెచ్చానే చేతిలో పెట్టాలంటే నువ్వేంటే పూలమాల ఇలా వేసావు అని ఒకే అరుస్తున్నాడబ్బా. ఇంకా ఈయనతో భరించలేమని నేనేం చేశానంటే అప్పటికీ టచ్ ఇస్తూనే ఉన్నా. ఆహా ఇది అయ్యే పని కాదురా అయ్యా అనేసి ఇంకేం చేశా, మాలే తీసేసా. తీసేసి మళ్ళీ వేసాలే, కొంచెం థ్రెడ్ కట్టి మళ్ళీ వేసా. ఆల్మోస్ట్ రెడీ అబ్బా. చూడండి సాంబార్ కలుపుతున్నా, వినాయకుడికి భూ పెడుతున్నా. చూడండి మా హస్బెండ్ తిప్పుతున్నాడు, ఎందుకంటావా హారతిస్తున్నాడు, తిప్పుతున్నాడు కాదు, క్షమించు వినాయక, నా రాయలసీమ భాష అలా ఉంది, నేనేం చెయ్యను, క్షమించు సారీ. మా ఆయన చూస్తూ ఉన్నాడు, దేవుణ్ణి హారతిస్తున్నాడు, మొక్కుతూ ఉన్నాడు. మొక్కు అవును కానీ మీ ఇళ్ళల్లో ఏం చేశారో నాకు కామెంట్ చేయండి అబ్బా. నేను వినాయక చవితికి మోడీ తాతను కూడా పిలిచా రమ్మని, ఆయనే రాలా, ఏం చెయ్యను. చూడండి మా పెద్ద ఆయన మా చిన్న ఆయన ఓ మొక్కేస్తున్నారు హారతలు ఇచ్చి. చూడండి ఎంత బాగా మొక్కుతున్నారు కదా. ఎంతైనా నా పిల్లలకి అదే బాగా మొక్కుతారబ్బా దేవుణ్ణి. వచ్చిందండి వయ్యారి, చూడండి చూడండి వచ్చింది వచ్చింది. ఇంతసేపుగా వచ్చేదనేసి వినాయకుడు కూడా నన్ను తిట్టుకుంటున్నాడు. లేదులే వచ్చేసా, హారతి ఇచ్చా. చూడండి నేను వచ్చే కొందికి జింగి చిక్కి జింగి చిక్కి అని డ్యాన్సులు కూడా వస్తున్నాయి. బాగా హారతి ఇచ్చానబ్బా. నాకు వచ్చే సంవత్సరానికి అంతా కూడా నా యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అవ్వాలని బాగా మొక్కున్నా వినాయకుడు. మీరు కూడా మొక్కోండి అబ్బా.
చూడండి మా వినాయకుడు. మా తాత మాత్రం చెప్పాను కదా మోడీ తాతని, మా తాత మా మా ఊతుకోటలో ఉంటాడు మా తాత. నేను పిలిచా, వినాయకుడు రాలా. తాత ఏమి తాత నువ్వు రాలేదు అనేసి మా వినాయకుడు స్వామిని మొక్కున్నా. అయ్యిందిగా, మా పిల్లల్ని గుంజీలు తీయండిరా బాగా చదువు రావాలనేసి నాలుగైదు గుంజీలు తీపిచ్చా. అక్కో వాళ్ళ దగ్గర తీపిస్తున్నావు, నువ్వేం నిలబడుకొని ఉండావు అని అనుకుంటున్నారా? నేను గుంజీలు ఆడ తీసేదబ్బా, నా వల్ల కాదు. చెప్పిల్లే మీ లైవ్లో నేను నాకు అరవై ఏళ్ళు అనేసి నేను ఆడ మొక్కుతానయ్యా స్వామి, మా పిల్లల దగ్గర మొ మొక్కిచ్చా. సరే కానీ మీరు ఏ వినాయకుడిని పెట్టారు, ఎంతలా పూజ చేశారో ఒక్కసారి నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి అబ్బా. ఇంకేమి, మా వినాయకుడు బాగున్నాడు కదా, ఎవరు దిష్టి పెట్టకండి అబ్బా. Please V Kalyani potti subscribe.